హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే తెలుగు వారు ఎంతో ఇష్టపడే ఆంధ్రా స్టైల్ గుత్తి వంకాయ కూరని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ వంకాయ కర్రీని ఏ రకంగా వండినా సరే ఇష్టపడని వాళ్ళంటూ ఉండరు. అన్ని రకాలుగా చేసుకోవచ్చు. వంకాయ ఫ్రై చేసుకోవచ్చు, గుత్తి వంకాయ హోల్ గుత్తి వంకాయ ఫ్రై కూడా చేసుకోవచ్చు. అది కూడా రెసిపీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోస్లో నా రెసిపీ కూడా చూపిస్తాను. ఇప్పుడు గుత్తి వంకాయ మసాలా కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం అయితే ఒక two fifty grams green colour కానీ నల్ల వంకాయలు కానీ ఏ వంకాయలైనా పర్వాలేదు, రెసిపీ బాగుంటుంది. ఇక్కడ Bangkok లో అయితే ఈ కలర్ వంకాయలు అయితే మాకు దొరుకుతాయి. నేను దీంతోనే చేస్తుంటాను. ఈ కర్రీ రైస్తో కానీ చపాతీ, రోటీస్, నాన్తో కానీ తింటే చాలా బాగుంటుంది. నాకైతే రైస్తో కన్నా బటర్ నాన్స్ తోటి తింటే చాలా బాగుండిపించింది. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే please like, share and subscribe my channel. పక్కనున్న బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయడం మర్చిపోకండి. నేను ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా వంకాయలు బాగా వాష్ చేసుకుని ఇలాగ కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలాగ ఫ్రెష్గా ఉన్న వంకాయలతో చేస్తే కర్రీ అయితే చాలా బాగుంటుంది. గ్రేవీ కోసం ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోనే ఒక కప్పు పల్లీలను తీసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు నువ్వులు తీసుకోవాలి. తర్వాత కొంచెం చెక్క లవంగాయలు, రెండు మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత ఇందులో ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ ఏదైనా తీసుకోవచ్చు. కొంచెం జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇవన్నీ లో ఫ్లేమ్లోని రోస్ట్ చేసుకోవాలి. నువ్వులు తొందరగా కలర్ చేంజ్ అయిపోతుంటాయి. సో లో ఫ్లేమ్లోని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొబ్బరిని కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వంకాయలు అన్నిటినీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలాగా నాలుగు ఘాట్లు పెట్టుకోవాలి. కలర్ చేంజ్ అయిపోకుండా వాటర్లో సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం కొబ్బరి ఫ్రై అయిన తర్వాత చింతపండుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటి అన్నిటిని ఒక ప్లేట్లో తీసుకుని చల్లారనివ్వాలి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ స్పూన్స్ అయితే సరిపోతుంది.
ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని ఒక ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి గ్రేవీ కోసం అయితే. ఆయిల్ హీట్ అయినాక ఒక్కొక్క వంకాయల్ని యాడ్ చేసుకోవాలి. వీటిని ఒక ప్లేట్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మరీ కుక్ చేసుకోకూడదు, హాఫ్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. గ్రేవీలో వేసినప్పుడు కుక్ అయితే సరిపోతుంది, కరెక్ట్గా ఉంటాయి. లేదంటే బాగా పేస్ట్లా అయిపోతాయి వంకాయలు. ఇలా చేయడం వల్ల కర్రీ అయినప్పుడు కూడా వంకాయలు ఇలాగే ఉంటాయి. లోపల గ్రేవీని అంతా పీల్చుకుని చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు. ఇలాగ వంకాయలను ఫ్రై చేసిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చిని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత గ్రేవీ కోసం చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ వల్ల గ్రేవీకి మంచి టేస్ట్ వస్తుంది. వంకాయ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఈ మసాలా అంతటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ సరిపడినంత వేసుకోవాలి.
తర్వాత సరిపడినంత కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలను కూడా వేసుకోవాలి. ఈ వంకాయలు కూడా మసాలా అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి గ్రేవీ కోసం. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ధనియాలు జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ వంకాయకు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుని కొత్తిమీర యాడ్ చేసుకుంటే గుత్తి వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక దీన్ని సర్వ్ చేసుకోవడమే. గ్రేవీ పైన ఇలా ఆయిల్ పైకి వచ్చినంత వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడు కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇంకా సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఆంధ్ర స్టైల్ టేస్టీ టేస్టీ గుత్తి వంకాయ మసాలా గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఉట్టి మసాలా గ్రేవీ కూడా చాలా టేస్టీగా ఉంది. గ్రేవీతోనే తినాలనిపిస్తుంది, అంత బాగుంది. రైస్తో కన్నా నాకు రోటీస్ తోటి బటర్ నాన్స్ పెడుతుండైతే ఇది గ్రేవీ చాలా బాగుంది. నేను ఈ కర్రీ కోసం అయితే బటర్ నాన్స్ ప్రిపేర్ చేసుకున్నాను. టేస్ట్ అయితే సూపర్ యమ్మీగా ఉంది. పరోటాస్తో కూడా చాలా బాగుంటుంది గ్రేవీ. బటర్ నాన్స్ ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ. మైదా తీసుకోవాలి. మైదాలోని కొంచెం సాల్ట్, షుగర్, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని ఇలా మిక్స్ చేసుకోవాలి. బాగా కొంచెం కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. అప్పుడే స్మూత్గా ఉంటాయి బటర్ నాన్స్. ఇలాగ రెండు వైపులా కాల్చుకోవాలి. కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటే బటర్ నాన్స్ చాలా బాగుంటాయి.
గుత్తి వంకాయ మసాలా కర్రీ తోటి ఈ బటర్ నాన్ సర్వ్ చేసుకుని తింటే ఇంకా సూపర్ టేస్టీగా ఉంది. రెసిపీ అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. చూసారా కర్రీలో వంకాయ చూసారా కుక్ అయినా కూడా ఇలాగే ఉన్నాయి. వంకాయ లోపలంతా మసాలాను అబ్జర్వ్ చేసుకుని చాలా టేస్టీగా ఉన్నది. పరోటాస్కి, బటర్ నాన్స్కి, రోటీస్కి కానీ గ్రేవీ చాలా బాగుంటుంది రైస్తో కన్నా. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది మీ కామెంట్స్ని షేర్ చేయండి. ఇది ఫ్రెండ్స్ తెలుగు వారు ఎంతో ఇష్టపడే ఆంధ్రా స్టైల్ గుత్తి వంకాయ మసాలా కర్రీ చూశారు కదా. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Next video తోటి మళ్ళీ కలుద్దాం.